హాయ్ అండి, hello, welcome to bird fly. మనం ఈరోజు Telugu fifth sem B S C fifth sem తెలుగులో తెలుగు వ్యాసం గురించి నేర్చుకుంటున్నాం అనమాట. ఇది లాంగ్కైనా రావచ్చు, షార్ట్కైనా రావచ్చు. ఈ వ్యాసంలో వ్యాసం, వ్యాస పరిణామం, వ్యాస రచనా పద్ధతులు, వాస్ వ్యాసంలో వా వస్తు వైవిధ్యం, వ్యాస రచనలో భాష ప్రయోగాలు అనేవి ఐదు రకాలుగా ఇచ్చాడనమాట. ఇందులో మొదటిది వ్యాసం. అసలు వ్యాసం అంటే ఏంటి, వ్యాస నిర్వచనం, వ్యాసం అర్థం, చరిత్ర, లక్షణాలు అనేవి ఈ వ్యాసంలో ఉంటాయన్నమాట. ఇది ఇది ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉందో అంతవరకు రాసినా కానీ మార్క్స్ మనకి ఎంతకి ఇచ్చారో దానికి తగ్గట్టుగా పడే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మేము చదవలేము, మెటీరియల్స్ ఫాలో కాలేము, త్వరగా చదువుకోవాలి అనుకునే వాళ్ళు దీన్ని చదువుకున్నప్పటికీ మంచిగా రాయవచ్చు. అంతేకాకుండా ఇది తెలుగు కాబట్టి మనం దాన్ని కొంచెం ల్యాక్ ల్యాక్ చేసి కూడా రాయొచ్చు అనమాట. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. అసలు వ్యాసం అంటే ఏంటనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. వ్యాసం అంటే సమకాలీన మరియు గతంలో జరిగిన విషయాలను పాఠకునికి అర్థమయ్యే రీతిలో రాయడం అని చెప్పవచ్చు. మామూలుగా అసలు వ్యాసం అంటే ఇక్కడ ఏమి ఇచ్చారంటే సమకాలీనంలో జరుగుతున్న విషయాలను, గతంలో జరిగిన విషయాలను వచన రూపంలో చెప్పడాన్ని, అది కూడా పాఠకునికి అర్థమయ్యే రీతిలో చెప్పడమే వ్యాసం అని చెప్పొచ్చు అనమాట. మరి ఇది మామూలుగా మనం చెప్పుకోవడానికి, ఒకరికొకరు చెప్పుకోవడానికి అసలు అనేది వ్యాసం అంటే సా సాధారణంగా విషయంగా చెప్పామన్నమాట. ఇక్కడ అసలు వ్యాసం అంటే ఏంటిదనేది ఇక్కడ నిర్వచనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ వ్యాసం అంటే పరిశీలన, ప్రయత్నం అట. మరి ఇందులో అసలు పరిశీలన అంటే ఏంటి, ప్రయత్నం అంటే ఏంటిదని ఇక్కడ చూద్దాం. దీనిలో ప్రయత్నం అంటే రాయడం అని, పరిశీలన అంటే ఆలోచన అని చెప్పవచ్చట. వ్యాసం అంటే పరిశీలన మరియు ప్రయత్నం అంట. అందులో పరిశీలన అంటే ఆలోచించడం, ప్రయత్నం అంటే రాయడం అట. మరి ఒక విషయంలో కొత్త కోణాన్ని, కొత్త పరిశీలన, కొత్త ప్రతిపాదనలను చెప్పడమే వ్యాసం అనొచ్చు. ఏదైనా ఒక విషయాన్ని మనం తీసుకొని దాన్ని ఇంకొంచెం ఎక్కువగా చెప్పడాన్నే వ్యాసం అనొచ్చు. అంటే ఒక విషయంపై పరిశీలన చేసి దాంట్లో ఇంకా కొన్ని ప్రతిపాదనలను, కొత్త కోణాన్ని వెతికి రాయ రాయడమే వ్యాసం అని ఇక్కడ చెప్పారనమాట. మరి అసలు ఈ యొక్క వ్యాసం అంటే ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ ఆంగ్లంలో ఎస్సే అంటారట. మరి ఈ ఎస్సేని సంస్కృతంలో దాని యొక్క అర్థం ఏంటనేది ఇక్కడ ఇచ్చారనమాట. సంస్కృతంలో విస్తారం విగ్రహం అని అర్థమట. మరి ఎస్సే అంటే ఇక్కడ తూచడం, విరివిగా రాయడం, లేదా ఇంకొక పాయింట్ ఇక్కడ ఏం పెట్టచ్చు అంటే పరిశోధన అని కూడా రాయవచ్చు, సారీ పరిశీలన అని కూడా రాయొచ్చు అనమాట.
ఇక్కడ ఆంగ్లంలో ఎస్సే అంటారట. ఎస్సే అంటే ఏంటంటే తూచడం లేదా విరివిగా రాయడం లేదా పరిశీలించడం అని కూడా రాయొచ్చు ఇక్కడ. నెక్స్ట్ సంస్కృతంలో అర్థం ఏంటంటే విస్తారం లేదా విగ్రహం అని అర్థం. మరి ఇక్కడ ఇక్కడ అసలు వ్యాసం అని దేన్ని అంటారు అనేది ఇక్కడ ఒక ప్రతిపాదన ఇచ్చారు. ఇదేంటంటే ఒక ప్రత్యేక విషయంపై రాస్తే వ్యాసమని, మాట్లాడితే ఉపన్యాసం అని అంటారంట. అంటే ఒక ప్రత్యేక విషయంపై రాస్తే దాన్ని వ్యాసమని, అదే విషయాన్ని మాట రూపంగా వ్యక్త వ్యక్తపరిస్తే దాన్ని ఉపన్యాసం అంటారట. మరి చరిత్ర విషయానికి వస్తే పద్దెనిమిది వందల అరవై రెండు అంటే పద్దెనిమిది వందల అరవై రెండులో సామినేని ముద్దు నరసింహనాయుడు గారు రచించిన తొలి వ్యాస సంకలనం హిత హితసూచి. అంటే అంటే మొట్టమొదటిసారిగా ఈ యొక్క వ్యాసం అనేది ఎవరి చేత రాయబడిందంటే సామినేని ముద్దు నరసింహనాయుడు గారిచే తొలి వ్యాస సంకలనంగా హితసూచి అనేది పద్దెనిమిది వందల అరవై రెండులో రాయబడిందట. ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ యొక్క వ్యాసాన్ని గురుజాడ గారు మొట్టమొదటిగా దీనికి నామకరణం చేయడం జరిగిందట. దాని తర్వాత దీనికి అదే పేరు కొనసాగడం జరిగిందట. ఇక్కడ ఏమి ఇచ్చారంటే గురుజాడ వ్యాసం అని తొలిసారి అంటే అది అదే పేరుతో అది అలానే స్థిరపడిపోయిందట. మరి ఇక్కడ జిఆర్ ఇక్కడ జిఆర్ గారు ఎస్ఏ అని అన్నారట. జిఆర్ గారు ఎస్ఏ అని, వీరేశలింగం గారు ఉపన్యాసం అని అన్నారట. జిఆర్ గారు ఎస్ఏ అని, వీరేశలింగం గారు ఉపన్యాసం అని అన్నారట. మరి ఈ వ్యాసంకి సంబంధించి వ్యాసం అంటే నిర్వచనం, అర్థం, చరిత్ర అన్నీ తెలుసుకున్నాం. మరి అసలు ఈ వ్యాసం రాయాలంటే వ్యాసానికి కొన్ని లక్షణాలు ఉన్నాయట. అసలు వ్యాసం ఎటువంటి లక్షణాలను కలిగి ఉందనేది ఇక్కడ వివరించడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యాసంలో ప్రధానమైనది విషయం అంట. వ్యాసంలో విషయం ప్రధానమైనదంట. అంటే ఏ దేనిపై రాస్తున్నాం అనేది మనకు చాలా ప్రధానమైనది. అందులో దీనిని స్పష్టంగా క్రమంగా వివరిస్తుందట. ఆ విషయం అనేది స్పష్టంగా క్రమంగా వివరిస్తుందట. మూలాంశాన్ని కూడా చెప్తుందట. ఈ విషయం ఆధారంగా చేసుకొని ఆ యొక్క వ్యాసం అనేది ఏ దేనికి సంబంధించిన అనేది మనకు తెలుసుకో అర్థం చేసుకోవడంతో పాటు దానిలోని మూలాన్ని కూడా చెప్పగలుగుతుందట. దానితో పాటు ఈ యొక్క మూలాంశం లేనిదే ఈ వ్యాసానికి అర్థం అంటే వ్యాసం రాసిన రాసినా కూడా ఆ పాఠకునికి అర్థమయ్యే రీతిలో లేకపోవడం వలన వ్యాసం మొదట్లోనే వ్యాసం చదివే చదవటం ఆపేయచ్చు అనమాట. అందుకే వ్యాసం ఎలా ఉండాలంటే పాఠకునికి మొదటిలోనే ఆసక్తి కలిగించే విధంగా ఉండాలి. మరి ఈ వ్యాస లక్షణాలు ఏంటనేది ఇక్కడ ఇచ్చారన్నమాట. వ్యాసంలో లక్షణ వ్యాస లక్షణాలు అనేవి మొత్తం ఏడు అనమాట. అక్కడ అవి ఏంటనేది మొ మొదటిది వచనత్వం, రెండవది అనిర్ణీతత్వం అన్నమాట, మూడవది మిత్రత్వం, నాలుగవది హాస్యత్వం, ఐదవది సృజనత్వం, ఆరవది అసంపూర్ణతత్వం, ఏడవది వ్యక్తిత్వం అన్నమాట. సో ఫస్ట్ వన్ తెలుసుకున్నట్లయితే ఇక్కడ వచనత్వం అంటే వ్యాసం వచనంలో ఉండడం దీని ప్రధాన లక్షణం అంట. వ్యాసం అనేది వచన రూపంలో ఉండటం దీని యొక్క ప్రధాన లక్షణం అని చెప్తున్నారు. అంటే వ్యాసం వ్యాసం వచన రూపంలో ఉండడం అంటే అది మనం మాట్లాడుకునేటువంటి వ్యవహారిక భాష అని చెప్పొచ్చు అనమాట. మనం మాట్లాడుకునే భాష ఏదైతే ఉంటుందో ఆ భాషలో రాయడం లేకపోతే చెప్పడం అనమాట. అంటే ఎటువంటి ఛందో నియమాలను అనుసరించకుండా రాసే రాయడమే ఈ యొక్క వ్యాసం అనేది వచన రూపంలో ఉండటం అనేది దీని యొక్క ప్రధాన లక్షణం అంట. మరి రెండవది వచ్చేసి అనిర్ణితత్వం. అనిర్ణితత్వం అంటే వ్యాసానికి నిర్ణీతమైన తత్వం ఉండదు, అలా అని పరిమితి లేకుండా రాయకూడదు. వ్యాసాన్ని గ్రంథాలుగా రాసిన వాళ్ళు కూడా ఉన్నారట. వ్యాసానికి ఇంతవరకే ఉండాలని పరిమితి ఏమీ లేదనమాట. అలా అని పరిమితి లేకుండా రాయకూడదట. ఇక్కడ వ్యాసాన్ని గ్రంథాలుగా రాసిన వాళ్ళు కూడా ఉన్నారట. అన్ని అనిర్ణితత్వం అంటే ఏంటంటే ఇంత దానికి దానికి ముగింపు అంటూ లేదనుకోవచ్చు అనమాట. ఇంతవరకు ఇన్ని పేజీలు రాయాలని ఏమీ టార్గెట్ ఏం లేదనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మూడవది మిత్రత్వం. అంటే మిత్రత్వం అంటే ఇక్కడ ఏమి ఇచ్చారంటే వ్యాసకర్త పాఠకులతో మిత్రులిలా సలహాదారుల్లా ముచ్చటిస్తున్నట్లు ఉండాలి. అంటే ఈ యొక్క వ్యాసం రాసిన వారు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాసం పాఠకుడికి ఎలా ఉండాలంటే ఒక సలహా ఇస్తున్నట్లుగా, లేకపోతే ఒక మిత్రులుగా, ఒక స్నేహితుడిగా, ఆప్యాయంగా, లేకపోతే ఆనందంగా ఒక విషయాన్ని లేకపోతే ఒక విషయాన్ని హెచ్చరిస్తున్నట్లుగా ఉండాలట. నెక్స్ట్ది నాలుగవది హాస్యత్వం. ఇక్కడ హాస్యత్వం అంటే ఏమిచ్చారు, దీని వలన పాఠకుడిని పాఠకుడు వ్యాసాన్ని దూరం చేయకుండా చేస్తుంది. ఇది కొన్ని వ్యాసాలకు మాత్రమే వర్తిస్తుందట. ఈ హాస్యత్వం ఏంటంటే కొన్ని కొన్ని వ్యాసాలు అనేవి కొంత హాస్యాన్ని కలిగించే విధంగా ఉంటాయి. అంటే నవ్వుల్ని కలిగించే వ్యాసాలు కూడా ఉంటాయి. కొన్ని అంటే జోక్స్ కానీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవి కూడా ఉంటాయంట. కానీ అన్నీ అదే విధంగా ఉండాలని నియమమేమీ లేదు. దానితో పాటు అలా ఉంటాయని కూడా మనం ఆలోచించక్కర్లేదు. కాకపోతే కొన్ని వ్యాసాలు అనేవి హాస్యత్వాన్ని కలిగి ఉంటాయంట. అవి దాని వలన ఈ హాస్యం అన్ని కలిగిన వ్యాసాలు చదవడం వలన పాఠకుడు ఇంకొంచెం ఆసక్తిని కలిగి వ్యాసాన్ని చదివేటువంటి విధానం వస్తుందనే ఆలోచనతో కొన్ని కొన్ని వ్యాసాలు హాస్య రూపంగా రాయడం జరుగుతుందట. మరి ఐదవది వచ్చేసి వచ్చేసి సృజనత్వం. సృజనాత్మకం అంటే ఇక్కడ ఏంటంటే పాండి పాండిత్యం పనికిరాదు. ఇందులో ఈ వ్యాసాల్లో పాండిత్యానికి సంబంధించి రాయడం అంత సరైనది కాదని ఇక్కడ చెప్తున్నారనమాట. దీనికి ఇక మరి సృజనాత్మకం అంటే ఇది సృజనాత్మకంగా కొత్తగా ఉండాలట. అంటే పాఠకుడు చదువుతున్నప్పుడు ఎలా ఉండాలంటే మొదట్లోనే అతనికి ఆసక్తి కలిగించి చదువుతున్న కొద్దీ చదవాలనే ఆతృత, ఆసక్తిని కలిగించే విధంగా ఉండాలన్నమాట. అందులో మనం మొదట్లోనే పాండిత్యంని ఇచ్చామనుకోండి, అది చదవటానికి మరియు దానిపై ఆలోచిస్తూ లో లో ఇంకా లోతుగా వెళ్ళాలనే ఆలోచన రాకుండా ఉంటుంది. కాబట్టి ఇందులో పాండిత్యం లేకుండా సృజనాత్మకంగా కొత్తగా ఉండే విధంగా రాయడం అన్నమాట. మరి ఆరవది వచ్చేసి అసంపూర్ణతత్వం. అసంపూర్ణతత్వం అంటే ఇక్కడ ఏమి ఇచ్చారంటే వ్యాసంలో నిమిషం వ్యాసంలో విషయం సమగ్రంగా పరిపూర్ణంగా ఉండదు. అంటే ఇంకా కొనసాగుతుందని అర్థం అన్నమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైనా ఏదైనా కథలు రాసినప్పుడు దానికి దానికంటూ ఒక ముగింపు అనేది ఇస్తాం. కానీ వ్యాసం అలా ఉండదన్నమాట. అది ఒక జీవిత ప్రయాణంలాగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాము ఇప్పుడు అంటే బా దాన్ని ఏమంటారు, భూతకాలం నుంచి వర్తమానం నడుస్తూ ఉన్నటువంటి చర్యలను లేకపోతే అటువంటి సంఘటనల్ని మనం రాస్తాము, రాస్తూ ఉంటాం. కాబట్టి ఈ వ్యాసానికి ఇలా ము ఇంత ఇంతవరకే అని ముగింపు ఉండదు. దాంతోపాటు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను కూడా మనం అందులో రాస్తాం. అయినప్పటికీ కూడా వ్యాసానికి ముగింపు అనేది ఉండదన్నమాట. అంటే కొనసాగింపే అని అర్థం ఇక్కడ ఇచ్చారు. మరి వ్యక్తిత్వం వ్యక్తిత్వం అంటే రచయిత వ్యక్తిత్వం వ్యాసంలో వ్యక్తమవుతుంది. అంటే రచయిత పాఠకునితో మాట్లాడుతున్నట్టు సానుకూల దృక్పథాన్ని వ్యక్తపరుస్తున్నట్లు ఉంటుంది. అంటే ఈ యొక్క వ్యాసం అనేది రా ఈ ఈ యొక్క వ్యాసం అనేది ఎలా ఉంటుందంటే ఆ వ్యాసం రాసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని ఆలోచనల ఆధారంగా చేసుకునే వ్యాసం ఉంటుందన్నమాట. అతను ఏ విధంగా అయితే వ్యాసాన్ని రాస్తామో అది మనం చదివినప్పుడు దానికి దానికి అనుగుణంగానే మనం ప్రతిప ప్రతిస్పందిస్తాం. కాబట్టి వ్యాసం రాసే ఆ యొక్క కవి ఎవరైతే ఉన్నారో వారి యొక్క లక్షణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వ్యాసం రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి వ్యాసానికి సంబంధించినది. రిమైనింగ్ వ్యాసం తర్వాత నెక్స్ట్ టాపిక్ వచ్చేసి వ్యాస పరిణామం గురించి నెక్స్ట్లో నెక్స్ట్ టాపిక్లో తెలుసుకుందాం. మీకు ఎవరికైనా ఏమైనా కావాలి ఒకవేళ అనుకుంటే నేను ఇది ఒకసారి ఫోటో తీసుకోండి. Okay, thank you.